ఆ దేవా జంగమాది గురువరుడు ఒకవేళ అటుడు ఎరికిన ఒకరు తొట్టలు కడుతున్నాడు, ఒకరు తొట్టలు తెంపుతున్నాడు. శంకరుడు జంగమాది గురువరుడైనా మామిడాకిచ్చే వారికి యాపాకిస్తున్నాడు, యాపాకిచ్చే వారికి మామిడాకిస్తూ ఉన్నాడు శంకరుడు జంగమాది గురువరుడైనా. శంకరుడు మించిన దాత లేడు, పార్వతిని మించిన మాత లేదంటారమ్మా. ఆకాశానికి అధిపతి దాత శంకరుడు, భూతల్లికి మాత పార్వతమ్మ అంటారు. కాబట్టి ఒకవేళ శంకరుడు రుద్రమాదేవికి సంతానం ఇచ్చినప్పుడైనా రుద్రమాదేవి గర్భవాసములో పరాటునికి ఐదు మంది పిల్లలు పుడుతూ ఉన్నారమ్మా. మహిషాసురుడు, రక్తాసురుడు, అటు వెనకనేమో సాధనాసురుడు, చందనాసురుడు అని ఐదు మంది పిల్లలు జలమెత్తుతున్నారమ్మా. రామ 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 రామ. ఒకవేళ అటు ఐదు మంది గర్భవాసం లోపల జన్మెత్తుతున్నారమ్మా. రామ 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 రామ. అమ్మవారు రుద్రమాదేవి గర్భవాసం లోపల ఐదు మంది పిల్లలు జన్మమెత్తినప్పుడైనా సూర్యుడు ఒకవేళ అటు వెనకనే పులుత సూర్యుని గోల చక్రం ఉంది, మెరుగ జ్యోతి గోల చక్రం ఉన్నది. కానీ ఆ చిన్ని బారులకు ఒకవేళ గోల చక్రము లేదంట. రాత్రి వేళ చంద్రుడు ఎంత చక్కదనం ఉంటాడో, పొద్దున సూర్యుడు ఎంత కడకాంతి ఉంటాడో, ఆ పిల్లలు ఐదు మంది పిల్లలంతా కడకాంతి ఉన్నారంట. అమ్మవారు రుద్రమాదేవి మాల పాలు పోతు మానాలు సాదుతానన్నది, దూద పాలు పోతు దూదాలు సాదు. ఒకవేళ అటు వెనకనే అమ్మవారైనా కన్యకురుడా పాలు పోతనా కన్యకురుడా పాలు పోతనా నాకు దొరికే పాడుతున్నది. రామ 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 రామ. పాలు తల్లి వయ్యవచ్చనా మహాదేవి లేడి పాలు తల్లి వయ్యవచ్చనా లేడ రేదే తల్లి తాగుతున్నదే. రామ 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 రాముడా. అమ్మవారు రుద్రమాదేవి పులి పాలు పోతుంది, పులి రేజున సాగుతున్నదమ్మా.
రుద్రమాదేవి ఐదు మంది పిల్లలను సాధి సవరించంగా ఒకవేళ ఏంచి పెంచి పెద్ద ఏంగా ఇరవై నాలుగు ఏళ్ళ పాల వేరులు అవుతున్నారంట. విజయనగర కాండం లోపల రాజుల మేమే వెనకరే రాజు వేలుతున్నాం, దేశం వేలుతున్నాం, రాజ పట్టాభిషేకం కట్టుకుంటామని చెప్పైనా ఏడు పనులు ఒకవేళ అటువంటి వెనకరే తసల రకం వసూలు చేస్తామని చెప్పి ఒకవేళ అటువంటి వెనకనే విజయకాండ నగరం లోపల విజయకాండ నగరం లోపల ఉన్న ప్రజల దగ్గర అటువంటి వెనకనే ధనం డబ్బు వసూలు చేస్తూ ఉన్నారైనా ఐదు మంది ఒకవేళ అటువంటి వెనకనే వారు అమ్మవారు ఆ కొడుకులైనా రుద్రమాదేవి కొడుకులు ఒకవేళ అటువంటి వెనకనే తసిల రకం ఒకవేళ మేటి పన్ను ఒకవేళ వసూలు చేస్తూ ఉన్నారమ్మా. పన్ను కట్టిన వాళ్ళను ఒకవేళ అటువంటి వెనకనే మారు మారు దెబ్బలు కొడుతూ ఉన్నారమ్మా. రామ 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 రామ. ఆ విజయనగర ఖండం లోపల ప్రజలు ఒకవేళ శంకరునికి మొరపెట్టుకొని ఉలవలమంట ఉలపోతున్నారంట. ఈనాడు ఒకవేళ దేవతల కాలం లోపల విజయకాండ నగరం అంటారమ్మా. ఈనాడు ఒకవేళ విజయవాడ బెజవాడ అంటారమ్మా. ఒకవేళ అటువంటి వెనకనే దేవతల కాలం లోపల ఆ విధంగా ఒకవేళ పన్ను వసూలు చేస ఉండంగా దేవతలు ఒకవేళ మొర పెట్టుకొని శంకరునికి అటువంటి వెనకనే అయ్యా సత్యమ్మ సత్యం ఒకవేళ పాలివాని చేతులు మా ప్రాణం పోయేటట్టు ఉన్నదని ఎప్పుడైనా శంకరుని మొర పెట్టుకుని మొరపోయబట్టే కల కన్నీరు తీత ఉన్నారమ్మా. ఒకవేళ అటువంటి వెనకనేమో శివ పార్వతులు విష్ణు బ్రహ్మాదులు ఒకవేళ అటువంటి వెనకనేమి ఒకవేళ ఓం పుండరీకం పెట్టు ఓం పుండరీకం లోపల నైనా పార్వతి అంశం లోపల ఒక ఆడపిల్ల ఉత్పన్నమైతా ఉంది. రామ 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 రామ. ఒకవేళ ఓమగుండము లోపల అటువంటి వెనకనే పార్వతి అంశము లోపల అటువంటి వెనకనే చెమట బిందు లోపల రాఘవ రామన్న రామ రామ రామ.
పార్వతి అంశం లోపల ఆడవిల్ల ఉత్పన్నమైంది. ఒకవేళ అటువంటి వెనకనేమో నానా శంకర పరంధామ దేవతంగమయ్యా, ఎందుకొరకు ఒకవేళ పుట్టించేవాడవు నువ్వే ఉన్నావు, గిట్టించేవాడవు నువ్వే ఉన్నావు నానా శంకర జంగమాద గురుదేవా, నన్ను పిలిపించి ఒకవేళ నన్ను పుట్టించిన కారణమే ఉన్నదని చెప్పి అమ్మవారు ఒకవేళ ఆడవిల్ల ఆడవిల్ల అడుగుతున్నదమ్మా. అమ్మవారు నాయమ్మ రామ రామ. ఒకవేళ అటునికరేమి భూలోక నగరం లోపల విజయకాండ నగరం ఉన్నది. విజయకాండ నగరం వేల వాళ్ళు ఒకవేళ అటునికరేమి ఐదు మంది అన్నదమ్ములు ఉన్నారమ్మా. ఒకవేళ అటునికరేమి ఆ ప్రజలను ఒకవేళ కానమ్మ బాధలు కానమ్మ శరణు పెడుతూ ఉన్నారమ్మా. ప్రాణము తీయాలి శంకరుడు చెప్తా ఉన్నాడా. పంచప్రాణం తీయాలని చెప్పి ఒకవేళ తండ్రి మాట తగనాడకుండా ఒకవేళ ఆడవిల్ల అమ్మాయి అటువంటి శంకరుని అంశం లోపల.